డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ గా సూపర్ క్రేజ్ తెచ్చుకున్న పూరి జగన్నాథ్ ఈ మధ్య పూర్తిగా ఫామ్ కోల్పోయాడు. ఈ ఇయర్ డబుల్ ఇస్మార్ట్ తో మరోసారి తన సినిమాతో వచ్చినా ప్రేక్షకులకు అది రుచించలేదు. డైరెక్టర్ గా పూరి రేంజ్ ను ఒక స్థాయిలో చూసిన ఆడియన్స్ ఇప్పుడు ఆయన చేస్తున్న వరుస ఫ్లాప్లను చూసి ఫీల్ అవుతున్నారు. అయితే Puri comeback movie Auto Johnny కోసం సినీ లవర్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు ఆటో జానీ ఎవరితో చేస్తున్నాడో తెలుసుకుందాం.
మెగాస్టార్ వన్ ఫిఫ్టీ సినిమా పూరితో ఉంటుందని అప్పట్లో వార్త చక్కర్లు కొట్టిన మాట వాస్తవం. ఎందుకో ఆ మూవీ సెట్ కాలేదు. అయినా పట్టు వదలని విక్రమార్కుల్లా పూరి ఆటో జానీని వదలటం లేదు. అప్పట్లో పూరి మెగాస్టార్ చిరంజీవి ఆటో జానీ గురించి హడావిడి మొదలైంది. చిరంజీవికి ఆటో జానీ సెకండ్ హాఫ్ నచ్చలేదని ప్రాజెక్ట్ పక్కన పెట్టాడు. అయితే పూరి ఇప్పుడు దాన్ని పూర్తి చేసి చిరుకి నచ్చేలా చేయాలని చూస్తున్నాడట. అయితే పూరి ఆటో జానీ చిరుతో చివరి ప్రయత్నం చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. మెగా మనసు మెప్పించేలా సినిమా కన్ఫర్మ్ చేసుకునేలా పూరి ప్రయత్నిస్తున్నాడని తెలుస్తోంది. అయితే పూరి ఈసారి సెకండ్ ఆప్షన్ ని కూడా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. చిరుతో చేయాలనుకున్న ఆటో జానీ ఆయన ఈసారి కుదరదని చెబితే మెగాస్టార్ నుంచి కింగ్ నాగార్జునకు షిఫ్ట్ అవుతాడని తెలుస్తుంది. పూరితో నాగార్జున శివమని సినిమా చేశాడు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. పూరితో ఉన్న అనుబంధంతో పనిచేయడానికి హీరోలు ఆసక్తి చూపిస్తుంటారు. ఒకప్పుడు స్టార్స్ కి ఇండస్ట్రీ హిట్లు ఇచ్చిన పూరి ఇప్పుడు కెరీర్ పరంగా ఈ డౌ ఫాలో ఊహించలేదు. కానీ మళ్ళీ పూరి కంబ్యాక్ ఇస్తే చూడాలని ఆయన ఫ్యాన్సే కాదు ప్రతి సినీ లవర్ కోరుకుంటారు. ఇప్పుడు ఎలాగైనా పూరి సినిమా తీసి హిట్ కొట్టాలని ఆయన ఫ్యాన్స్ కోరుతున్నారు.